అందరికీ నమస్కారం. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ ప్రొఫెసర్ శ్రీ ముల్లపూడి సత్యనారాయణ మూర్తి గారు ఉన్నారు. గురుగారిని అడిగి మన సందేశాల గురించి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మా శిరీష.
గురుగారు, ఈ రెండు వేల ఇరవై ఆరులో సంతాన యోగం ఏ ఏ రాశి వారులకు ఉంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలియజేయండి గురుగారు.
మనకి సంతాన యోగం అనేది గొప్ప యోగం అన్నమాట. అదృష్ట యోగాల్లో ఒకటిగా చెప్పుకుంటాం. అందువలన పన్నెండు రాసుల వారికి సంతాన యోగం ఒక్కొక్క సంవత్సరంలో ఎక్కువగా ఉంటుంది ప్రాబబిలిటీ. ఆ విధంగా రుణానుబంధ రూపేణా పశుపత్ని సుతాలయామన్నారు. రుణానుబంధం ఉంటేనే పిల్లలు పుడతారు, భార్య అయినా పిల్లలైనా, తర్వాత ఈ మనం ఇంట్లో పెంచుకునే కుక్క పిల్లలైనా. కాబట్టి పిల్లలు పుట్టినటువంటి వాళ్ళు బాధపడాల్సినటువంటి అవసరం లేదు. రుణం అవతల వాళ్ళకి మనం అప్పులు ఎగ్గొడితే వాళ్ళు సంతానంగా వచ్చి మనకి పిల్లలుగా పుడతారు. ఇది ధర్మశాస్త్రం చెప్పేది. ఇకపోతే మనకు పన్నెండు రాశుల్లో ఎక్కువగా ఏలినాటి శని సమయాలలో మనకి పిల్లలు పుడతారనమాట. అంటే మొట్టమొదటగా మనం మేషరాశిని కనుక చూసుకున్నట్లయితే ఆ మేషరాశి వారు అందరికీ కూడా గురుడు సంతానకారకుడు ఎవర్రా అంటే శుభకారకుడు గురుడు. అటువంటి గురుడు మనకి అక్టోబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు నాలుగో ఇంట్లోకి వచ్చాడు. ఆ తర్వాత మళ్ళా మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరు తర్వాత కంటిన్యూస్గా మనకి ఈ రాశిలో అర్ధాష్టమంలో ఉంటాడు. కాబట్టి మేషరాశి వారికి సంతానం తక్కువగా కలగడానికి అవకాశం ఉంది ఏలినాటి శని జరుగుతున్నప్పటికీ. ఇకపోతే వృషభ రాశికి వద్దాం. వృషభ రాశి వారిని తీసుకున్నప్పుడు మనకి ఈ యొక్క సంతానకారకుడైనటువంటి గురుడు మూడవ ఇంటిలో ఉంటాడు. కాబట్టి ఈ వృషభ రాశి వారికి కూడా సంతానం తక్కువగా కలగడానికి అవకాశం ఉంది. కేవలము ఈ గురుడు బట్టే కాదు, మనకి ఈ శుభగ్రహాలైనటువంటి శుక్రగ్రహ దృష్టి ఇవన్నీ కూడా మనం కన్సిడర్ చేస్తాం. కాబట్టి యాభై పర్సెంట్ అవకాశాలు వృషభ రాశి వారికి ఉన్నాయన్నమాట. ఇక మిథున రాశి వారికి, ఈ మిథున రాశి వారికి సాధారణంగా వీళ్ళకి పిల్లలు చాలా తక్కువగా పడతారనమాట. కానీ విచిత్రం ఏమిటంటే ఈ సంవత్సరము మనకి గురుబలం బాగా పెరిగి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో సంతానం అధిక శాతంలో కలగడానికి అవకాశం మిథున రాశి వారికి ఉంది. ఇకపోతే కర్కాటక రాశి వారిని తీసుకున్నప్పుడు కర్కాటక రాశి వారికి అత్యంత బలమైనటువంటి అవకాశాలు కర్కాటక రాశి వద్దంటే సంతానం అన్నమాట వీళ్ళకి. తర్వాత సింహరాశి, సింహరాశికి కూడా స్వల్ప సంతానం ఉంటుంది జనరల్గా. అటువంటి సింహరాశికి వ్యయ గురుడు అవడం వల్ల వీళ్ళకి వన్ ఆర్ టూ సంతానము, ఒక ఫార్టీ పర్సెంట్ సంతానం ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు కేవలము ఈ సంతానము దేని వల్ల కలుగుతుంది అంటే మనకి చంద్రబాబు నాయుడు గారిని మనం ఇంతకుముందు తీసుకున్నప్పుడు సంతానం తక్కువగా ఉండండి అని చెప్పారు, జనాభా పెరుగుతుందని ఒక పదేళ్ల క్రితం. అదే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు సంతానం పెంచండి, మన దేశం జనాభాను పెంచండి అంటున్నారు. ఇలాంటి వాటి ప్రభావం కూడా ఉంటుంది. అలాగే వాతావరణంలో బ్యాలెన్స్, ఈ ఎయిర్ పొల్యూషను ఇవన్నీ కూడా మనకి దోహదం అవుతూ ఉంటాయి. కాబట్టి రాహుకేతువులను కూడా మనం కన్సిడర్ చేయాలన్నమాట. అందువలన సింహరాశి వారికి స్వల్ప ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. ఇకపోతే కన్యా రాశి వారిని తీసుకున్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఛాన్సెస్ ఉన్నాయి సంతానానికి. అయితే ఈ కన్యా రాశి వాళ్ళంతా కూడా ఇప్పటి వరకు భార్యాభర్తలు కొట్టుకోవడమే సరిపోతుంది. ఇంక వీళ్ళు సంతానం ఎలా కలుగుద్ది? భర్త ఒక ఇంట్లో ఉంటే భార్య ఒక ఇంట్లో, భార్యాభర్తలు ఇద్దరు ఒకే ఇంట్లో ఉంటే వాళ్ళు వేరే వేరే గదుల్లో ఉంటూ నాకు టీ పట్టరా అని మెసేజ్ పెట్టుకోవడం, ఇలా మెసేజ్లతో సంసారం చేస్తున్నారు, వైఫై మెసేజ్లు ఫోన్స్తో. సో అయినప్పటికీ ఇవన్నీ ఒక రకంగా ఫుల్ స్టాప్ పెట్టేసుకొని ఈ సంవత్సరము కన్యా రాశి వారికి నూటికి నూరు శాతం సంతానం కలగడానికి అవకాశాలు ఉన్నాయి. ఇకపోతే అన్నిటికంటే బ్రహ్మాండంగా సంతానం కలిగేటటువంటిది తులారాశి వారికి అన్నమాట. తులారాశి వారికి మనకి భాగ్యంలో ఉన్నటువంటి ఈ గురుగ్రహము మనకి ఏమవుతుందంటే రాజ్యస్థితికి వెళ్తాడు. దానివలన డాంబికమైనటువంటి ఆచారం కలిగి ఉంటుంది. అంటే ఇప్పుడు పబ్లిసిటీ, ఇప్పుడు అందరూ పూజ చేసుకుంటున్నారు అనుకో, వాట్సాప్లో పెడతారు. ఓ పక్క ఇంకా పూజ వరలక్ష్మి వ్రతం జరుగుతూ ఉంటుంది, వాట్సాప్లో పెడతారు. ఇప్పుడు తులారాశి వారి పరిస్థితి ఎలా ఉంటుందంటే ఇంకా మూడో నెల కడుపు వస్తుంది, ఫోటో తీసి వాట్సాప్లో పెడతా ఉంటారనమాట. అలా దాన్నే డాంబికమైన ఆచారము అంటారు. అలాగే ఈ యొక్క ఒక రెమెడీ మనం ఈ తులారాశి వారికి చెప్పినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే, ఒక పంతులు గారు చెప్పారు, మరి ఈ యొక్క రావి చెట్టు చుట్టూ నూట నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయమ్మా, చేస్తే కనుక నీకు కడుపు వస్తుందని. వీళ్ళు మొదలుపెట్టింది ఒక రౌండ్ చూసి రెండో రెండో రౌండ్ పొట్ట చూసుకుంటా ఉంది. అంటే అంత ఆ డాంబికమైన ఆచారం ఎక్కువ ఉంటుందంటే అర్థం అదనమాట. సో వృశ్చిక రాశి చూద్దాం. వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో సంతానం కలగడానికి అవకాశం ఉంది. అయితే అట్ the same time ఇప్పుడు అన్ని సర్జరీలతోనే జరిగేది, కొంచెం ఆ ఆరోగ్య సంబంధమైనటువంటి చిక్కులు ఉంటాయన్నమాట. ఉమ్మినీరు జాగ్రత్తగా చూసుకోవాలా, ఉమ్మినీరులో బేబీ ఎక్కువ కవర్ అవ్వడానికి ఉంటుంది. అలాగే లో బీపీ రాకుండా బీపీ ఎప్పటికప్పుడు చెక్ చేసుకోవాలి. ఇకపోతే ధనుస్సు రాశి వారికి సంతాన యోగం లేదనమాట. వీళ్ళందరికీ ఏంటంటే ధనుసు రాశి వారు వాళ్ళ వ్యాపారాలలో తమ తలనిమగ్నమైపోతారు, రొమాంటిక్ లైఫ్ గడుపుతారు తప్ప సంతానం అనేటటువంటిది ఇంకా వాళ్ళకి ఛాన్స్ లేదు. టెన్ పర్సెంట్ వేసుకోవాలి. అంటే ప్రతి వాళ్ళకి రాశుల ప్రకారమే సంతానం కలుగుతుందండి అంటే హీనపక్షంలో ఎవరో ఒకరికి కలుగుతూనే ఉంటుంది కదా, కాబట్టి ఒక టెన్ పర్సెంట్ ఛాన్సెస్. లేకపోతే మకర రాశి వాళ్ళు, ఈ మకర రాశి వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు దాకా కోర్టుల్లో ప్రాబ్లమ్స్లో ఉన్నారనమాట. భార్యాభర్తలు అందరూ కూడా ఇంచుమించు భర్తలు వేరే ఊర్లో, భార్యలు వేరే ఊర్లో ఇలా ఉంటూ వచ్చి వస్తున్నారు. సో ఇవన్నీ కూడా సప్తమ స్థితిగతుడు అవుతున్నాడు గురుడు రేపు మే పద్నాలుగు తర్వాత రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో. సో అప్పుడు వీళ్ళ భర్తల దగ్గరికి వీళ్ళు వెళ్ళడము, లేకపోతే వాళ్ళు వీళ్ళ దగ్గరికి రావడము, ఈ గొడవలకు ఒక రకంగా పరిష్కార మార్గం దొరకడము, ఇలాంటి వాటిలన్నీ జరిగి సంతాన యోగాలకు అవకాశం ఉంది.
ఇకపోతే కుంభరాశి వారు, ఈ కుంభరాశి వారికి ఆల్రెడీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వద్దంటే సంతానం పుట్టేసింది అందరికీ. ఏ అందువల్ల వీళ్ళందరికీ కూడా వయసుతో సంబంధం లేదు ఎప్పుడు కూడా. చాలా మంది అనుకుంటారనమాట వయసు పెద్దది అయిపోతే సంతానం కలగరని. రిటైర్ అయిపోయినటువంటి వాళ్ళు చాలా మందిని నేను చూశాను. రెండో పెళ్లి చేస్తే భర్త చనిపోయిన వాళ్ళు మా ఇంటి పైన ఉండేవారు అనమాట. ఆయనకి చిన్న బేబీ పుట్టేశాడు. ఏ వయసులో? అరవై సంవత్సరాల వయసులో. తర్వాత రెండు మూడు నెలలకు టపిమని ఆయన పోయాడు అనుకో, ఈ పిల్లని వీళ్ళ తల్లి పెంచుకుంటుంది. కాబట్టి సంతానం అనేటటువంటిది కుంభరాశి వారికి ఉందమ్మా, వాళ్ళు పెంచుకుంటారు ఈ సంవత్సరం టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో. అలాగే టూతో ఇంకా లాస్ట్గా మీనరాశి, మొత్తం రాశుల్లోకెల్లా మళ్ళీ నెక్స్ట్ ఫెచ్చింగ్ రాశి మీనరాశి అనమాట. ఈ మీనరాశి వాళ్ళకి గురుడు ఐదో ఇంట్లోకి వస్తున్నాడు కాబట్టి వద్దంటే పిల్లలు అనమాట. సో ఈ ఈ విధంగా మొత్తం పన్నెండు రాశుల వారికి కూడా ఈ విధంగా సంతాన యోగం ఉంది. ఇక సెకండ్ పార్ట్ ఆఫ్ the క్వశ్చన్లో నువ్వేమడిగావు, ఇక రానటువంటి వాళ్ళు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏమిటి అని అడిగావు. సంతానం జాగ్రత్తగా తీసుకోవాలంటే అవి మనం జనాలకు చెప్పక్కర్లేదు.
ఏమన్నా పరిహారాలు ఏమన్నా చెప్తారా గురు?
పరిహారాలు అనేటటువంటి ఏంటి అసలు? ఇప్పుడు దంపతులు ఎలా అయిపోయారంటే అమ్మా, ఒక ఆవిడ ఆదివారం సూర్యనారాయణమూర్తి పూజలు పరిహారాలు చెప్పారని పంతులు గారు. మండే శివుడు, మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర, బుధవారం అయ్యప్ప, గురువారం
సాయిబాబా,
శుక్రవారం లక్ష్మి, శనివారం, మొత్తం ఏడు రోజులు బుకింగ్ అయిపోయినాయి.
లక్ష్మీదేవి, వెంకటేశ్వర స్వామి.
ఏడు రోజులు బుకింగ్ చేస్తూ పూజలు చేస్తూ ఉపవాసాలు నేల మీద పడుకోవడం అంట. మొగుడు సంతానం కాదు ఇచ్చింది, డైవర్స్ ఇచ్చాడు. కాబట్టి పరిహారాలు అనేటటువంటివి లిమిటెడ్గా చెయ్యాలి. కాబట్టి రావి చెట్టుకి దోషాలు తీసేసే గొప్ప గుణం ఉంటుంది. మేడి చెట్టుకి దోషాలని అబ్జార్బ్ చేస్తుంది. స్పాంజ్ ఎలాగైతే మనం నీళ్ళని మురుకు నీళ్ళని లాగేస్తుందో ఆ విధంగా ఉంటుంది. కాబట్టి మనం రావి చెట్టు చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణాలు శనివారం నాడు ఓం శనేశ్వరాయ నమః అంటూ, అలాగే ఓం దత్తాత్రేయాయ నమః లేదా ఓం బృహస్పతయ నమః అంటూ మేడి చెట్టు చుట్టూ వన్ నాట్ ఎనిమిది ప్రదక్షిణాలు తిరగాలి. అయితే గోళ్ళ గోపురాల చుట్టూ తిరుగుతున్నారనుకో, మొత్తం అందరూ సంతానాల కోసం మనం చెప్పే మన రెమెడీస్ చూసి అలా మనలా చాలా మంది చెప్తారు కదా, టెంపుల్స్ అన్ని ఫుల్ బిజీ అనమాట. ఇప్పుడు రావి చెట్లును మేడి చెట్లు ఖాళీలు లేవు, తెగ తిరిగేస్తున్నారు. చిలుకూరు బాలాజీ టెంపుల్ లాగా అయిపోయింది. మరి అలా కష్టం కాబట్టి అప్పుడు ఏం చేయాలంటే ఒక చిన్న కుండీలో రావి చెట్టుని మేడి చెట్టుని పెంచుకోవచ్చు. ఇంట్లోనే పెట్టుకొని వాళ్ళు పూజ కూడా చేసుకొని చక్కగా ప్రదక్షిణాలు చేసి ఒక నలభై ఒక్క రోజు ఎంతో ఒక నియమంగా అనుకొని ఆ తర్వాత ఆ చెట్లని రోడ్డు మీదకి తీసుకెళ్ళి మంచిగా మెయిన్ రోడ్డు మీద వేసి చక్కగా దానికి నీళ్లు పోస్తూ ఆ చెట్లను పెంచాలి. ఈ విధంగా కనుక చేసినట్లయితే తప్పకుండా పరిష్కారం ఉందమ్మా. ఏ రాశుల వారికి ఏలినాటి శని దోషంతో ఉన్నటువంటి వాళ్ళకి ఈ యొక్క రెమెడీస్ పనిచేస్తాయి. ఇకపోతే మిగిలిన రాశుల వారికి అందరికీ కూడా ఓం శరవణ భవ అనేటటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క మంత్రాన్ని, తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క అభిషేకాలు, ఈ విధంగా ఈ కుజదోషాలు ఇవన్నీ ఉంటాయన్నమాట. సంతానానికి అడ్డు ఏంటి? కుజదోషాలు ఇవన్నీ కూడా. సో ఈ దోషాలన్నీ కూడా ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క శరవణ భవ అనేటటువంటిది మీకు జపిస్తే తగ్గిపోతుందమ్మా.
గురుగారు, ఈ రెండు వేల ఇరవై ఆరులో ఎవరెవరికి సంతానం ఉంది, లేని వాళ్ళు ఎలాంటి పరిహారాలు చేయాలో చెప్పినందుకు చాలా ధన్యవాదాలు గురుజీ.
ధన్యవాదాలమ్మా.